హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కస్టర్డ్ మ్యాంగో డిజర్ట్ అండి. ఈ సీజన్లో దొరికి మామిడి పళ్ళతో ఒకసారి ఇలా చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైనా సరే పెద్దలైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చేయడం కూడా చాలా సులభం అన్నమాట. మరి ఎలాగో చూసేద్దాం. ముందుగా సన్నగా ఉన్నటువంటి సగ్గుబియ్యాన్ని ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు కాస్త లావుగా ఉన్న వాటివైనా కూడా తీసుకోవచ్చు. ఇలా ఒక కప్పు వరకు తీసుకుని ఒక బౌల్లో వేసుకొని ఇవి మునిగే వరకు వాటర్ వేసుకొని ఒక 20 నుండి 30 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. మీరు లావుగా తీసుకుంటే ఒక 1 అవర్ ఇంక ఎక్స్ట్రాగా నానబెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. సన్నవి కాబట్టి మనకి త్వరగా నానిపోతాయి. ఒక 20 మినిట్స్ తర్వాత ఇలా స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకుని 2 కప్పుల వాటర్ వేసుకోవాలండి. ఒక కప్పు మనము సగ్గుబియ్యం వాటర్ వేసి నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు 2 కప్పుల వాటర్ వేసుకొని ఇలా మరిగించుకోవాలి. ఇలా వాటర్ అనేవి మరుగుతున్నప్పుడు మనం ఇందాక నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం ఉన్నాయి కదా, వాటిని వాటర్తో సహా వేసేసుకోవాలి. స్టవ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెడుతూ ఉండాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టామంటే ఇవి అడుగంటుకుపోతాయి అన్నమాట, మళ్ళీ ముద్దలు కూడా కడతాయి. సో ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. లేదంటే వదిలిపెట్టామంటే ముద్దలు కట్టేస్తాయి సగ్గుబియ్యం అనేవి. ఒక 2 నుండి 3 నిమిషాల లోపల మనకి సగ్గుబియ్యం అనేవి కాస్త ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా తయారవుతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా జిల్లీలాగా ట్రాన్స్పరెంట్గా అవుతాయి కదా. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవి కాస్త ఉడకాలి, మనకి సాఫ్ట్గా కుక్ అవ్వాలి. ఇలా కుక్ అయిపోయిన తర్వాత దీనిలోకి నేను కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకుంటున్నాను. ఈ విధంగా చిక్కని పాలైనా పర్లేదు, లేదంటే క్రీమీ మిల్క్ ఉంటాయి కదా అవైనా పర్లేదు, లేదంటే నార్మల్ మిల్క్ అయినా కూడా పర్లేదండి. నేను ఇక్కడ కాస్త చిక్కని పాలు యాడ్ చేశాను. సో ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పాలని అలాగే సగ్గుబియ్యం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్లో ఇలా హాఫ్ కప్ వరకు పాలు వేసేసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టేసుకున్నాను ఈ ప్రాసెస్లోనే. సో ఈ విధంగా ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకున్నటువంటి ఈ కస్టర్డ్ పాలని కూడా ఇదే పాల్లో వేసేసుకొని ఒకసారి అంతా కూడా ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అంతా కూడా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ వేయగానే కాస్త థిక్నెస్ వచ్చేస్తుంది పాలకి. సో ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకున్నాక దీనిలోకి టేస్ట్కి సరిపడా హాఫ్ కప్ వరకు నేను షుగర్ వేస్తున్నాను. హాఫ్ కప్ షుగర్ అయితే నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు స్వీట్ ఇంకా కావాలంటే మరి కాస్త యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి ఇక్కడ టేస్ట్ చెక్ చేసుకోవచ్చు. తక్కువ అనిపించినట్లయితే మీరు కాస్త యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత యాలకుల పౌడర్ కొద్దిగా వేస్తున్నాను. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ ఉన్నట్లయితే అదైనా కూడా వేయచ్చు, కానీ యాలకుల పౌడర్ ఈ డిజర్ట్లోకి చాలా టేస్ట్గా చాలా బాగుంటుందన్నమాట. సో ఇదంతా కూడా వేసుకుని మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక దీనిలోకి నేను కొద్దిగా సాఫ్రాన్ యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, వేయాలంటే వేయచ్చు, లేదంటే వదిలేయండి. వేయకున్నా కూడా చాలా బాగుంటుంది, వేస్తే ఇంకా బాగుంటుందని వేసాను. ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకొని ఇక మనం స్టవ్ని ఆఫ్ చేసుకొని ఇదంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మీరు ఫ్రిడ్జ్లో అయినా కూడా పెట్టేసుకోవచ్చు, కానీ ఒక 20 మినిట్స్ నేను అలా పక్కన పెట్టేసాను. ఒక 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. పూర్తిగా చల్లారిపోయిందండి. ఫ్రిడ్జ్లో అయితే ఏం పెట్టలేదు. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా మనకి టెక్స్చర్ అనేది థిక్గా ఉండేది. సో ఈ విధంగా ఒకసారి బయటికి తీసి మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక నేను ముందుగానే మ్యాంగోస్ని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇవి 2 కప్పుల వరకు వేస్తున్నాను.
ఇలా మ్యాంగోస్ని, పండిన మ్యాంగోస్ని తీసుకొని మంచిగా టేస్ట్ స్వీట్గా ఉన్నాయి తీసుకొని ఈ విధంగా వేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే ఇక్కడ ఇంకేమైనా ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ టూటీ ఫ్రూటీ యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, నా దగ్గర ఉండే సో యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు, వేరే ఏమైనా ఫ్రూట్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ మ్యాంగోస్ని అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి, అంతా కలిసేలాగా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒకసారి ఈ విధంగా అంతా కూడా చక్కగా కలిపేసుకున్న తర్వాత కొన్ని నేను ఏంటంటే ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నాను, చాప్ చేసుకున్నవి బాదం అలాగే కాజు వేసుకున్నాను అనమాట. ఈ విధంగా చాప్ చేసినవి డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని ఆ తర్వాత ఒకసారి బాగా కలిపేసుకున్నాను.
ఇక నేను గ్రీన్ కలర్ టూటీ ఫ్రూట్ కూడా యాడ్ చేస్తాను. మీ దగ్గర వేరే ఫ్రూట్స్, గ్రేప్స్ కానీ లేదంటే పోమోగ్రానైట్ కూడా ఉన్నట్లయితే యాడ్ చేసుకోవచ్చు. కానీ మ్యాంగోతో చూపించాలనుకుంటున్నాను కాబట్టి సో మ్యాంగో మెయిన్ అన్నమాట. ఈ విధంగా వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇలా సర్వ్ చేసుకోవడమే. పైనుండి కాస్త కట్ చేసినటువంటి మామిడి పళ్ళ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇది చల్లగా తినచ్చు, లేదంటే ఇలా నార్మల్గా అయినా కూడా తినచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తింటే మరింత టేస్టీగా ఉంటుందన్నమాట. పైనుండి చాప్ చేసినటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. కలర్ఫుల్గా ఉంది కానీ లైటింగ్కి ఇలా డల్గా కనిపిస్తుంది, కానీ డైరెక్ట్ చాలా బాగుంది. అలాగే టేస్ట్ అంతకు మించి ఉందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఒక గ్లాస్ తాగుదాం అనుకునేవారు 4 గ్లాసులు తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి మ్యాంగో కదా, ఇంకా చాలా ఇష్టపడుతుంటారు కదా పిల్లలైనా పెద్దవాళ్ళైనా. మ్యాంగో అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మరి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.